T E T practice bits E V S previous year. మొదటి ప్రశ్న, ధ్వని దీని ద్వారా ప్రయాణించగలదు. ధ్వని అనేది దీని ద్వారా ప్రయాణించగలదు. ఘన పదార్థాలు మరియు ప్రవాహుల ద్వారా ప్రయాణించగలదు ధ్వని అనేది. శూన్యం గుండా ప్రయాణించలేదు. తర్వాత ప్రశ్న, మానవ శరీర సాధారణ ఉష్ణోగ్రత. మానవ శరీర సాధారణ ఉష్ణోగ్రత క్రింది వానిలో ముప్పై ఏడు డిగ్రీ సెంటీగ్రేడ్, సెల్సియస్లో అయితే ninety eight point four Fahrenheits. తర్వాత ప్రశ్న, కెలోరిఫిక్ విలువ ఆధారంగా ఈ క్రింది ఇంధనాలలో ఉత్తమమైనది? హైడ్రోజన్. ఉత్తమమైనది ఏదంటే హైడ్రోజన్. కెలోరిఫిక్ విలువ ఆధారంగా క్రింది ఇంధనాలలో ఉత్తమమైనది ఏదంటే హైడ్రోజన్. తర్వాత ప్రశ్న, పదార్థాలు అంటుకోకుండా ఉండేందుకు వేసే పూత? టెఫ్లాన్. అగ్ని నిరోధకం ఏదంటే మెలనిన్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఉపగ్రహాలు లేని గ్రహం? శుక్రుడు. శుక్రుడికి ఉపగ్రహాలు లేవు. తర్వాత ప్రశ్న, కాలిన గాయాలకు ప్రథమ చికిత్స చేయనప్పుడు సూచించబడని విధానం. సూచించబడని విధానం అడిగారు. కాలిన గాయంపై కట్టుకట్టి ఐస్ను ఉంచాలి ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. కాలిన గాయంపై బొబ్బలను చిదమక చిదమకూడదు. అదేవిధంగా ప్రవహించే చల్లని నీటి క్రింద గాయాన్ని ఉంచాలి. ప్రవహించే చల్లని నీటి క్రింద గాయాన్ని ఉంచాలి. అదేవిధంగా లేపనం పూయాలి. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో అంధనాళం లేని జీవి ఏది? పిల్లి. తర్వాత ప్రశ్న, ద్విలింగ పుష్పాల గల మొక్కలను గుర్తించండి క్రింది వానిలో. ఆవాలు, అదేవిధంగా పెట్యూనియా, ఈ రెండు కూడా ద్విలింగ పుష్పాలే. తర్వాత ప్రశ్న, అయోడిన్ కలిగిన ఆహార పదార్థాలను గుర్తించండి క్రింది వానిలో. అయోడిన్ కలిగిన ఆహార పదార్థాలను. థర్డ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్, చేప, అదేవిధంగా అల్లం. తర్వాత ప్రశ్న, టూ కామా ఫోర్ డి ఒక కలుపు నాశినిది.
తర్వాత ప్రశ్న, ఆంథ్రాక్స్ వ్యాధికి కారణమయ్యే బ్యాక్టీరియాను కనుగొనేది ఎవరు క్రింది వానిలో? రాబర్ట్ కోచ్ కనుగొన్నారు ఆంథ్రాక్స్ వ్యాధికి కారణమయ్యే బ్యాక్టీరియాను. తర్వాత ప్రశ్న, ఆట స్థలంలో ఆడే ఆటల సమూహాన్ని గుర్తించండి క్రింది వానిలో. Outdoor games. Second option correct answer. Outdoor games football, cricket, kabaddi, kho kho ఇవి అవుట్డోర్ గేమ్స్. తర్వాత ప్రశ్న, పర్యావరణంలోని మానవ నిర్మిత అంశాలకు సంబంధించి భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి క్రింది వానిలో. సమాజం. తర్వాత ప్రశ్న, పశ్చిమ ఆస్ట్రేలియా ప్రాంతాలైన కల్గుల్ కల్గుర్లీ, కుల్దర్డీలలో అధిక మొత్తంలో నిలవ ఉన్న ఖనిజమేమిటి? బంగారం. తర్వాత ప్రశ్న, అక్షాంశాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి క్రింది వానిలో. Second option wrong answer. అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని ఆర్కిటిక్ వలయం అంటనే ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ అంటారు. ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని మకర రేఖ అంటారు. అదేవిధంగా జీరో డిగ్రీస్ అక్షాంశాన్ని భూమధ్య రేఖ అంటారు. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. అరవై ఆరున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, కృష్ణా జిల్లాతో సరిహద్దు సరిహద్దును పంచుకోని జిల్లాను గుర్తించండి క్రింది వానిలో. పల్నాడు. ఇది కృష్ణా జిల్లాతో సరిహద్దును పంచుకోదు. ఏలూరు, గుంటూరు, బాపట్ల అయితే పంచుకుంటాయి. తర్వాత ప్రశ్న, భారతీయ సంగీతం యొక్క మూలాలను కలిగిన వేదం ఏది క్రింది వానిలో? సామవేదం. సంగీతం గురించి తెలుపుతుంది సామవేదం. తర్వాత ప్రశ్న, ఖుదాయి ఖిద్మత్గార్లు అనే అహింసాయుతమైన ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు క్రింది వానిలో? ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ ప్రారంభించారు. ఖుదాయి ఖిద్మత్గార్ అనే అహింసాయుతమైన ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరంటే ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ ప్రారంభించారు. తర్వాత ప్రశ్న, మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుకు కావాల్సిన జనాభా పరిమాణం? మూడు లక్షల కంటే ఎక్కువ ఉండాలి. మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుకు కావాల్సిన జనాభా పరిమాణం.
తర్వాత ప్రశ్న, భారతదేశంలో హైకోర్టులకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి క్రింది వానిలో. బీసీడీ మాత్రమే సరైనవి. ఢిల్లీలో పంతొమ్మిది అరవై ఆరులో హైకోర్టును ఏర్పాటు చేశారు. అదేవిధంగా పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు చండీగఢ్లో ఉమ్మడి హైకోర్టు ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు జనవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుండి ప్రత్యేక హైకోర్టులు అనేవి ఏర్పాటు చేయబడ్డాయి. బీసీడీ మాత్రమే సరైనవి. ఫస్ట్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, స్వభావం ఆధారంగా ఉన్న భౌతిక మార్కెట్లకు సంబంధించి భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి క్రింది వానిలో. ప్రాంతీయ మార్కెట్ అనేది డిఫరెంట్ అనమాట. తర్వాత ప్రశ్న, లోక్సభకు పదిహేనవ సాధారణ ఎన్నికలు జరిగిన సంవత్సరం రెండు వేల తొమ్మిదిలో జరిగాయి. తర్వాత ప్రశ్న, పంటలకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి క్రింది వానిలో. ఏబిడి మాత్రమే సరైనవి. ఏబిడి మాత్రమే సరైనవి ఇందులో. భారతదేశంలో గోధుమ పంటను శీతాకాలంలో పండిస్తారు. ఇది కూడా సరైన సమాధానమే. అదేవిధంగా కాఫీ పంటకు కొండవాలు ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది కూడా సరైనది. అదేవిధంగా వరి పంటకు అధిక ఉష్ణోగ్రత, అధిక తేమ, వర్షపాతం కూడా అవసరమే వరి పంటకు. ఓకే, థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, సమతల దర్పణం. సమతల దర్పణంలో ప్రతిబింబం సమాన పరిమాణము, అదేవిధంగా మిథ్యా ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది సమతల దర్పణంలో. అయితే కుంభాకార దర్పణంలో ఏ విధంగా ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది? కురచైన మిథ్యా ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. First option correct answer. తర్వాత ప్రశ్న, ఘర్షణను ఎలా పెంచొచ్చు? కందెనలను ఉపయోగించడం ద్వారా ఘర్షణను పెంచొచ్చు. సారీ, కందెనలు ఉపయోగించడం కాదు, సారీ, ఘర్షణను బొడిపెలను అమర్చడం ద్వారా పెంచొచ్చు. కందెనల ద్వారా తగ్గించవచ్చు. ఘర్షణను ఎలా పెంచొచ్చు అంటే స్పైక్ బొడిపెలను అమర్చడం ద్వారా ఘర్షణను మనం పెంచొచ్చు. ఓకే, కందెనలను ఉపయోగించడం ద్వారా ఘర్షణను తగ్గించవచ్చు. Fourth option correct answer. తర్వాత ప్రశ్న, దండయస్కాంతాలను సురక్షితంగా ఉంచడాన్ని సూచించే సరైన వాక్యం క్రింది వానిలో. దండయస్కాంతాలను సురక్షితంగా ఉంచడాన్ని సూచించే సరైన వాక్యం. వాటి విజాతి ధృవాలు ఒకే వైపు ఉండే విధంగా జతగా ఉంచాలి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో భిన్నమైనది. కర్పూరం ఉత్పాదనం చెందడం అనేది భిన్నమైనది ఇచ్చిన వాటిలో.
తర్వాత ప్రశ్న, ఫాస్ఫరస్ను అధికంగా కలిగి ఉండే ఆహార పదార్థం క్రింది వానిలో. ఫాస్ఫరస్ను అధికంగా కలిగి ఉండే ఆహార పదార్థం మిరప ఎక్కువగా కలిగి ఉంటుంది ఫాస్ఫరస్ను. తర్వాత ప్రశ్న, హస్తకారపు హస్తకారపు పత్రాలు గల మొక్క క్రింది వానిలో. హస్తకారపు పత్రాలు గల మొక్క ఏదంటే బొప్పాయి. తర్వాత ప్రశ్న, కొత్త కణాలు వాటి ముందు తరం కణాల నుంచి ఏర్పడతాయని మొదటిసారిగా ప్రతిపాదించిన వారు ఎవరు క్రింది వానిలో? కొత్త కణాలు అనేవి వాటి ముందు తర ముందు తరం కణాల నుంచే ఏర్పడతాయని మొదటిసారిగా ప్రతిపాదించింది ఎవరు? రుడాల్ఫ్ విర్కోవ్ ప్రతిపాదించారు. తర్వాత ప్రశ్న, శ్వాన్ కణాలు ఇందులో ఉంటాయి? నాడీ కణంలో ఉంటాయి ఇవి. తర్వాత ప్రశ్న, వన్యప్రాణి అభయారణ్యంలో అనుమతించబడని కార్యకలాపం క్రింది వానిలో. జంతువులను పట్టడం అనేది అనుమతింపబడదు. First option correct answer. ఔషధ మొక్కలు సేకరించవచ్చు, అదంగా పశువులను మేపడం, అదంగా వంట చెరుకు సేకరించడం కూడా జరుగుతుంది వన్యప్రాణి అభయారణ్యంలో అయితే. తర్వాత ప్రశ్న, భావాలను వ్యక్తీకరించడానికి ముద్రలను వినియోగించేవారు క్రింది వానిలో. నృత్యకారులు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో బంతిని ఉపయోగించి మాత్రమే ఆడగలిగే ఆటల సమూహం? టెన్నిస్, ఏడు పెంకులాట, క్రికెట్, వాలీబాల్ అనేవి బంతిని ఉపయోగించి మాత్రమే ఆడగలిగే ఆట ఆటలు ఇవి. తర్వాత ప్రశ్న, పశ్చిమ బెంగాల్తో సరిహద్దు పంచుకోని రాష్ట్రాన్ని గుర్తించండి క్రింది వానిలో. మేఘాలయ. తర్వాత ప్రశ్న, రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా అవమానము ప్రార్థనా దినంగా పాటించిన రోజు? ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం. తర్వాత ప్రశ్న, శాసనమండలి సభ్యుల ఎన్నికకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి క్రింది వానిలో. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఒకటి బై పన్నెండవ వంతు మంది సభ్యులను స్థానిక సభ్యులు స్థానిక సంస్థల సభ్యులు ఎన్నుకుంటారు ఇచ్చేది రాంగ్ ఆన్సర్. మిగిలిన కూడా సరైనవే. ఒకటి బై మూడవ వంతు మంది సభ్యులను శాసనసభ సభ్యులు ఎన్నుకుంటారు. అదేవిధంగా ఒకటి బై పన్నెండవ వంతు మంది సభ్యులను ఉపాధ్యాయులు ఎన్నుకుంటారు. ఇది కరెక్ట్ ఆన్సర్. ఒకటి బై ఆరో వంతు మంది సభ్యులను గవర్నర్ నామినేట్ చేస్తారు. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, క్యూనిఫామ్ లిపితో సంబంధం ఉన్న నాగరికత క్రింది వానిలో. క్యూనిఫామ్ లిపితో మెసపోటేమియా నాగరికత.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని అంశాన్ని గుర్తించండి. Third option wrong answer. Coffee పంట ఉత్పత్తిలో భారతదేశం అగ్రస్థానంలో ఉందని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. మొక్కజొన్న పంటకు బాగా నీటిపారుదల కలిగిన సారవంతమైన నేలలు అవసరము. అదేవిధంగా పత్తి పంటకు రెండు వందల పది మంచు కురవని రోజులు అవసరం పత్తి పంటకు మాత్రం. వరి పంట ఉత్పత్తిలో చైనా అగ్రస్థానంలో ఉంది. తర్వాత ప్రశ్న, లోక్సభ షెడ్యూల్ తెగలకు ఎస్టీకి రిజర్వ్ చేయబడిన సీట్ల సంఖ్య నలభై ఏడు. తర్వాత ప్రశ్న, ఆంధ్ర కవితా పితామహుడు అనే బిరుదు కలిగిన వారు ఎవరు క్రింది వానిలో? ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దనకు కలదు ఈ బిరుదు. తర్వాత ప్రశ్న, విస్థాపన వ్యవసాయాన్ని బేవార్ పేరుతో ఈ రాష్ట్రంలో పిలుస్తారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పిలుస్తారు విస్థాపన వ్యవసాయాన్ని బేవార్ పేరుతో. తర్వాత ప్రశ్న, పట్టణ ప్రాంతాల్లో స్థానిక సుపరిపాలన ఏర్పాటు చేసిన రాజ్యాంగ సవరణ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ ఏర్పాటు చేశారు. తర్వాత ప్రశ్న, జిల్లాలు మరియు వాటి ప్రధాన కేంద్రాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి క్రింది వానిలో. Fourth option wrong answer. Konaseema Bhimavaram ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. శ్రీ సత్యసాయి పుట్టపర్తి, ఇది కరెక్టే. వల్నాడు నరసరావుపేట, కృష్ణ మచిలీపట్నం. తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగ సభ చివరి సమావేశం జరిగిన రోజు జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభై జరిగింది చివరి సమావేశం, భారత రాజ్యాంగ సభ చివరి సమావేశం. తర్వాత ప్రశ్న, మధ్య భారతదేశంలో సత్నామీ ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు క్రింది వానిలో? సత్నామీ ఉద్యమాన్ని ఘాసీదాస్ ప్రారంభించారు. తర్వాత ప్రశ్న, కుంభాకార దర్పణం ఏర్పరచు ప్రతిబింబ లక్షణం క్రింది వానిలో. మిథ్యా మరియు చిన్న ప్రతిబింబం ఏర్పరుస్తుంది. మిథ్యా ప్రతిబింబము మరియు చిన్నది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాక్యాల్లో సరికానిది. Third option wrong answer. దండయస్కాంతపు ఆకర్షణ సామర్థ్యం మధ్య భాగంలో అధికంగా ఉంటుందని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. అయస్కాంతం యొక్క సజాతి ధృవాలు ఒకదానికొకటి వికర్షించుకుంటాయి. విధంగా స్వేచ్ఛగా వేలాడదీసిన దండయస్కాంతం ఎల్లప్పుడూ కూడా ఉత్తర దక్షిణ ధృవాలనే చూపిస్తుంది. విధంగా సహజ అయస్కాంతాలను మ్యాగ్నీషియాలో కనుగొన్నారు. ఇది కూడా సరైన సమాధానం. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, ఒక వస్తువుపై పనిచేసే పీడనము మరియు స్పర్శతల వైశాల్యాలు.
విలోమానుపాతంలో ఉంటాయి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాక్యాలను చదివి సరైన దాన్ని ఎంపిక చేయండి. రాజేష్, గది ఉష్ణోగ్రత వద్ద కలప తనంతట తానుగా మండదు. రాకేష్, కలపకు జ్వలన ఉష్ణోగ్రత తక్కువ. రాజేష్ ప్రకటన సరైనది, అదేవిధంగా రాకేష్ది సరైనది కాదు. తర్వాత ప్రశ్న, అధిక పరిభ్రమణ కాలం గల గ్రహం క్రింది వానిలో? యురేనస్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన సహజ పారిశుధ్య కార్మికులను గుర్తించండి. రాబందు, అదేవిధంగా నక్క. సహజ పారిశుధ్య కార్మికులు ఇవి, రాబందు, నక్క. కాకిస్తే కాకి కూడా అవుతుంది. తర్వాత ప్రశ్న, మన కళ్ళు, ఎముకలు, దంతాలు మరియు చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండడంలో సహాయపడే పోషకం? విటమిన్స్. తర్వాత ప్రశ్న, కవాటాలు కలిగిన నాళాలు క్రింది వానిలో కవాటాలు కలిగిన నాళాలు సిరలు, అదేవిధంగా లింప్ నాళాలు. రక్త కవా కవాటాలు కలిగిన నాళాలు ఏవంటే సిరలు, లింప్ నాళాలు, కవాటాలు కలిగిన నాళాలు. తర్వాత ప్రశ్న, పోరాట లేదా పలాయన హార్మోన్గా పిలువబడే హార్మోన్ క్రింది వానిలో? Adrenaline hormone. తర్వాత ప్రశ్న, పంతొమ్మిది డెబ్బైలో చిప్కో ఉద్యమం ఎంతో ప్రాచుర్యం పొందింది. హిందీలో చిప్కో అనగా అర్థం ఏమిటి? హత్తుకోవడం అని అర్థం, హత్తుకోవడం. తర్వాత ప్రశ్న, పశువులలో పశువులలో గాలికుంటు వ్యాధిని కలిగించే సూక్ష్మజీవి క్రింది వానిలో? పశువులలో గాలికుంటు వ్యాధిని కలిగించే సూక్ష్మజీవి ఏదంటే వైరస్. వైరస్ ద్వారా వస్తుంది ఇది గాలికుంటు వ్యాధి అనేది. తర్వాత ప్రశ్న, మన ప్రపంచ వార్తలను సమాచారాన్ని ప్రింట్ రూపంలో దీని ద్వారా పొందొచ్చు. వార్తాపత్రిక ద్వారా పొంద. తర్వాత ప్రశ్న, ఉత్తర అమెరికా ఖండానికి పశ్చిమ దిక్కుల్లో గల మహాసముద్రం? ఉత్తర అమెరికా ఖండానికి పసిఫిక్ మహాసముద్రం ఉంది. తర్వాత ప్రశ్న తర్వాత ప్రశ్న, శాతవాహనకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. ఏబిడి మాత్రమే సరైనవి. శాతవాహనుల యొక్క రాజధాని ధాన్యకటకము. అదేవిధంగా శాతవాహనులకు రోమ్ రాజ్యంతో వ్యాపార సంబంధాలు ఉండేవి, ఇది కరెక్ట్ ఆన్సరే. అదేవిధంగా శాతవాహనులు హిందూ మతాన్ని అనుసరించారు, ఇది కూడా సరైన సమాధానమే. త్రి సముద్రాధీశ్వర అనే బిరుదు యజ్ఞశ్రీ శాతకర్ణికి ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. గౌతమిపుత్ర శాతకర్ణికి కలదు త్రి సముద్రాశ్వర అనే త్రి సముద్రాధీశ్వర అనే బిరుదు, యజ్ఞశ్రీ శాతకర్ణి కాదు.
తర్వాత ప్రశ్న, భారతదేశంలో ఈ క్రింది రాష్ట్రం గుండా కర్కట రేఖ ప్రయాణించదు. అస్సాం రాష్ట్రం గుండా ప్రయాణించదు కర్కట రేఖ. తర్వాత ప్రశ్న, బౌద్ధ మతానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. Second option wrong answer. బౌద్ధ మత పవిత్ర గ్రంథాలు త్రిరత్నాలు ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. జైన మత పవిత్ర గ్రంథాలని త్రిరత్నాలు అంటారు, బౌద్ధ మతం కాదు. మిగిలిన కూడా సరైనవే. గౌతమ బుద్ధుని బోధనలను ఆర్య సత్యాలు అంటారు, ఇది కరెక్టే. అదేవిధంగా గౌతమ బుద్ధుడు కుశీనగర్లో నిర్యాణం పొందాడు, ఇది కరెక్టే. బుద్ధుని ప్రకారం మోక్షాన్ని సాధించడమే జీవిత పరమార్థం, ఇది కూడా సరైన సమాధానమే. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, బిలాయి ఇనుముక్కు కర్మాగారం ఈ దేశ సహకారంతో స్థాపించబడింది. సోవియట్ రష్యా సహకారంతో స్థాపించబడింది బిలాయి ఇనుముక్కు కర్మాగారం అనేది. తర్వాత ప్రశ్న, భారతదేశం పూర్వార్ధగోళంలోని ఈ రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. Fourth option correct answer. తర్వాత ప్రశ్న, షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల అత్యాచార నిరోధక చట్టం చేయబడిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చేశారు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. Second option wrong answer. అంతరిక్షంలోకి అడుగుపెట్టిన తొలి భారతీయ మహిళ సునీత విలియమ్స్ ఇచ్చింది రాంగ్ ఆన్సర్. మిగిలిన కూడా సరైనవే. పద్మశ్రీ అవార్డు అందుకున్న మొదటి భారతీయ మహిళా శాస్త్రవేత్త ఎవరంటే జానకి అమ్మాలు. ఈమె లేడీ సచిన్గా పిలువబడ్డారు మిథాలీ రాజ్. లేడీ సచిన్గా మిథాలీ రాజ్ పిలుస్తారు. విధంగా భారతదేశంలో మొదటి దృష్టిలోపం ఉన్న ఐఏఎస్ అధికారి ప్రాంజల్ పాటిల్. ఇది సరైన సమాధానమే. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, నగర పంచాయతీ ఏర్పాటుకు కావాల్సిన కనీస జనాభా ఇరవై వేలు నుంచి నలభై వేలు ఉండాలి నగర పంచాయతీ ఏర్పాటుకైతే. తర్వాత ప్రశ్న, రెండు వందల పది మంచు కురవని రోజులు అవసరమైన పంట ఏది? ప్రత్తి. తర్వాత ప్రశ్న, తేలి నీలాపురం పక్షి సంరక్షణ కేంద్రం ఈ జిల్లాలో కలదు. శ్రీకాకుళం జిల్లాలో కలదు ఇది. తర్వాత ప్రశ్న, విద్యుత్ వలయాన్ని తెరవడానికి లేదా మూసివేయడానికి ఉపయోగించే ఒక పరికరం క్రింది వానిలో. స్విచ్. తర్వాత ప్రశ్న, మానవులు వినలేని యాంత్రిక తరంగ పౌనఃపున్యం క్రింది వానిలో. ఫిఫ్టీ ఫిఫ్టీన్ హెర్ట్జ్. తర్వాత ప్రశ్న, అత్యంత ప్రకాశవంతమైన నక్షత్రం సిరియస్ ఈ నక్షత్ర రాశికి సమీపంలో ఉంది. ఓరియన్ నక్షత్ర రాశికి సమీపంలో ఉంది ఇది.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. Fourth option wrong. సముద్రాల నీటి మట్టం పెరుగుదలకు గ్లోబల్ వార్మింగ్ కారణం కాదని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. సిఓటి కార్బన్ డైఆక్సైడ్ను వేడిని బంధించడమే కాక అంతరిక్షంలోకి వేడిని పోకుండా చేస్తుంది. అదేవిధంగా గాలిలోని అధిక సిఓ టూ కాలుష్యకారకంగా పనిచేస్తుంది. అదేవిధంగా మీథేన్, నైట్రస్ ఆక్సైడ్లు గ్రీన్ హౌస్ వాయువులు. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, పుష్పంలోని స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం పుష్పంలోని అండకోశం. తర్వాత ప్రశ్న, త్వచ జీవనోత్పత్తి త్వచ జీవోత్పత్తిని త్వచ జీవోత్పత్తిలో పాల్గొనే కణాంగం క్రింది వానిలో అంతర్జీవ ద్రవ్యజాలకం అనేది పాల్గొంటుంది త్వచ జీవోత్పత్తిలో. తర్వాత ప్రశ్న, శ్వాస కదలికల పరంగా సరైన జతలను గుర్తించండి క్రింది వానిలో. ఏడి మాత్రమే సరైనవి, ఏ డి మాత్రమే సరైనవి. ఉదర వితానం సంకోచించడం, ఉరకుహార పరిమాణం పెరుగుతుంది, అది కరెక్టే. అదేవిధంగా ఉదర వితానం సడులుట, ఉరకుహార పరిమాణం అనేది తగ్గుతుంది. తర్వాత ప్రశ్న, మూత్రంలో అధికంగా ఉండే అనుఘటకం క్రింది వానిలో. నీరు అధికంగా ఉంటుంది. మూత్రంలో అధికంగా ఉండే అధిక అనుఘటకం ఏదంటే నీరు. తర్వాత ప్రశ్న, పొలం గట్లపై ఈ మొక్కలు పెంచడము నేలలో నైట్రోజన్ నిల్వలు పెరిగేందుకు సహాయపడుతుంది. గ్లైరిసీడియా మొక్కలు. తర్వాత ప్రశ్న, ప్రోటీన్ పరీక్షకు ఉపయోగించే రసాయనాలు క్రింది వానిలో. కాపర్ సల్ఫేటు మరియు కాస్టిక్ సోడా ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, చిరునామాలో ఉన్న ప్రదేశమును సులభంగా గుర్తించడానికి సహాయపడేది క్రింది వానిలో. పిన్ సంఖ్య. తర్వాత ప్రశ్న, చేది మహాజనపదానికి రాజధాని క్రింది వానిలో. సోతివతి. తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగంలో విద్యా సాంస్కృతిక హక్కుకు సంబంధించిన ప్రకరణలు క్రింది వానిలో. ఇరవై తొమ్మిది ముప్పై ప్రకరణలు విద్యా సాంస్కృతిక సంబంధించిన హక్కు ప్రకరణలు లేదా అధికరణలు, ఆర్టికల్స్. తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో వర్లీ తిరుగుబాటు జరిగిన రాష్ట్రం మహారాష్ట్రలో జరిగింది వర్లీ తిరుగుబాటు. తర్వాత ప్రశ్న, ఆర్థిక బిల్లు వీరి అనుమతి పొందిన తర్వాత మాత్రమే శాసనసభలో ప్రవేశపెట్టాలి.
గవర్నర్ అనుమతి. తర్వాత ప్రశ్న, గ్రామ పంచాయతీ విధులకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వానిలో. ఏబీసీ మాత్రమే సరైనవి. ఏబీసీ మాత్రమే. స్థానికంగా పన్నులు విధించడము మరియు వసూలు చేయడము, అదేవిధంగా ఉపాధికి సంబంధించిన ప్రభుత్వ పథకాలను అమలు చేయడము, అదేవిధంగా నీటి వనరులు, రోడ్లు, మురుగునీరు, పాఠశాల భవనాల నిర్మాణం మరియు నిర్వహణ. ఇవి గ్రామ పంచాయతీకి సంబంధించిన సరైన ప్రవచనాలు. తర్వాత ప్రశ్న, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ప్రారంభించబడిన సంవత్సరం రెండు వేల పదిహేను. తర్వాత ప్రశ్న, మాల్వా పీఠభూమికి దక్షిణ సరిహద్దు వింధ్య శ్రేణి. తర్వాత ప్రశ్న, వినుకొండ రాతి చిత్రకళాస్థావరం ఈ జిల్లాలో ఉంది. పల్నాడు జిల్లాలో ఉంది ఇది.